కృష్ణా జిల్లా కోడూరు మండలంలోని పలు గ్రామాల్లో తాగునీటి ఎద్దడి తీవ్రమైంది. నెల రోజులుగా గుక్కెడు నీటి కోసం ఐదు కిలోమీటర్ల మేర వెళ్లి నీరు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుళాయిలో వచ్చే నీరు కూడా మురికిగా వస్తున్నాయని వాపోతున్నారు. కుళాయి నీరు తాగి అనారోగ్యం బారిన పడుతున్నామని మహిళలు చెబుతున్నారు. బసవవానిపాలెం, ఇరాలి, ఓటగుండం, రామకృష్ణాపురంలోని ప్రజలు తాగునీటి కోసం అవస్థలు పడుతున్నారు. పాలకులు, అధికారులు స్పందించి కనీసం మంచినీటి ట్యాంకర్లు పంపించి ఆదుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నీటి సమస్య ఉంది. ఇంటింటి కుళాయి అని అని అన్నారు కానీ అది ఫెయిల్, అట్లా అది వస్తలా. ఈ ఈ నాలుగు పంపులే ఈ ఐదు ఊళ్ళని బతికిస్తున్నాయి. ఈ నీళ్లు తోడుకుంటే మగవాళ్ళకి సరిపోతుంది, ఆడవాళ్ళకేమో ఇది గొడ్డు పశువులు ఇవన్నీ. ఊరూరుకు ట్యాంకుని పంపించి ఇంటికి రెండు బిందులు అనేస్తే ప్రస్తుతానికి ఈ యాసకాలం.
బసనపాలెం, ఓటగుండం, రామకృష్ణాపురం మా పంచాయతీకి వచ్చేటప్పటికి మంచి రిస్క్ అండి. ఇక్కడ వాటర్ అంటూ లేదు. భూమిలో కూడా ఏదైనా పంపేస్తున్నారో దొరకదు. పదిహేను కిలోమీటర్ల కోటలు తెచ్చుకోవాలి తాగడానికి. ఆ కమ్మనమూల ట్యాంకీలో ఏదన్నా బీసింగ్ అన్నా కలిపి మాకు పంపిస్తే ప్రతి మనుషులు బతుకుతారు.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. నీళ్లు కొట్టుకుని పెట్టుకోవాల్సి వస్తుంది. గేదెలకు కూడా నీళ్ళు లేవు, గొర్రెలకి నీళ్ళు లేవు, మనుషులకి నీళ్ళు లేవు. ఆ కుళాయిలు వదులుతున్నారు కానీ ఆ కుళాయి నీళ్ళు కూడా వాసన, అసలు నీళ్ళు ఏం బాగుంటలేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆడవాళ్ళం కూడా చాలా ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఇచ్చుకెళ్ళాల్సి వస్తుంది. ప్రభుత్వం కొంచెం ట్యాంకర్ల ద్వారా నీళ్ళు ఇస్తే మాకు రెండు బిందెల కాడికన్నా వేస్తే చాలండి, తాగడానికన్నా ఉంటాయి.
కుళాయిలో నీళ్ళు వాసన వేసిపోతున్నాయి, కుళ్ళుడు వాసన వేసిపోతున్నాయి, తాగలేకపోతున్నాం. తానం చేసిన దురదలు వచ్చేస్తున్నాయి, బాగోట్లేదు అసలు. మరి తాగు తాగు మంచి నీళ్ళు కూడా లేవు మాకు, దూరం వెళ్ళి తెచ్చుకోవాలి.
తాగి తాగి నీళ్ళు లేవు, తెచ్చుకోలేకపోతున్నాం. మరి వెళ్ళలేకపోతున్నాం. మా పరిస్థితి ఏం బాగోలేదు. ఆ నీళ్ళే తాగుతున్నాము. అన్నం వండుకునేది కాడ ఆ నీళ్ళేను. ఎలర్జీ వచ్చేస్తుంది, దురదలు వచ్చేస్తున్నాయి. మరి మా యజమాని వెళ్ళలేక మరి అయ్యే తాగుతున్నాము, వాసన వేసిపోతున్నాయి. మా పరిస్థితి ఏం బాగాల. ట్యాంకీలన్నా పంపిస్తే అట్టా తాగనన్నా తాగుతాం.
మాకు నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. రెండు నెలలు మట్టి మూడు నెలలు మట్టి ఎవరిని అడిగినా నీళ్ళు ఇస్తలేదు. మరి ఉప్పు కషాయాలు అయిపోయినాయి. అక్కడ గోతులు తీసుకుంటే అక్కడ ఉప్పు కషాయాలు అయిపోయినాయి.
మాకు నీళ్ళ సమస్య చాలా ఇబ్బంది. ఆ సముద్రం ఒకవేళ కుళాయిలు రావట్లేదని గుంటలు తీసుకున్నా ఆ సముద్రం పోటు పోటు చేసి ఇబ్బంది పడిపోతున్నాం. ఉప్పు కషాయాలు అయిపోతున్నాయి నీళ్లు. ఈ కుళాయిల నీళ్లు వచ్చినా గానీ చాలా మురుగ్గా వస్తున్నాయి, బురద బురదగా వస్తున్నాయి, గేదెలు కాడ తాగట్లా. మరి మా ఊరు గ్రామానికి ఏమైనా ట్యాంకీ పంపించాలని మేము బసవపాలెం గ్రామాన్ని కోరుకుంటున్నాం. దయచేసి పంపించాలని.